పూరి జగన్నాథుడి రథయాత్రకు ముందు రోజు గుండిచా ఆలయంలో ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. ఒరిస్సా రాష్ట్రంలో ఉన్న సుప్రసిద్ధ దేవాలయంలో పూరి జగన్నాథుడి ఆలయం ఒకటి. ఈ ఆలయానికి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో గుండిచా ఆలయం ఉంది. ప్రతి ఏటా ఆషాఢ మాసంలో రెండవ రోజు జగన్నాథుడు తన తోబుట్టువులైన బలభద్రుడు, సుభద్రా సమేతులై తన మేనత్త అయిన గుండిచా ఆలయానికి వెళ్తారు. ఇలా జగన్నాథ, బలభద్ర, సుభద్రలు తమ రథాన్ని అధిరోహించి శ్రీమందిరం నుండి సాగే యాత్రను చూడటానికి దేశం నలుమూలల నుండి భక్తులు శ్రీమందిరానికి వస్తారు. ఇలా వీరు గుండిచా ఆలయానికి చేరుకుంటారు. అసలు జగన్నాథుడి రథయాత్రకు ముందు రోజు గుండిచా ఆలయంలో ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ప్రతి సంవత్సరం జగన్నాథ, బలభద్ర, సుభద్రలు ఒక్కమారు తమ చిన్ననాటి జ్ఞాపకమైన బృందావనానికి ఒక ఊరేగింపుగా వస్తారు. అంటే ఇక్కడ గుండిచా మందిరం బృందావనానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పూర్వం శ్రీ చైతన్య మహాప్రభు రథయాత్రకు ముందు రోజు వందలాది మంది భక్తులతో కలిసి గుండిచా ఆలయాన్ని శుభ్రపరుస్తారు. శ్రీ చైతన్య మహాప్రభు అడుగుజాడలను అనుసరిస్తూ రథయాత్రకు ముందు రోజు నేటికి ఈ ఆలయాన్ని శుభ్రపరుస్తారు. ఈ ఆచారం ఐదు వందల సంవత్సరాలు పైగా కొనసాగుతుంది. స్థానిక భాషలో ఈ ఆచారాన్ని గుండిచా మర్జన అంటారు. అంటే గుండిచా ఆలయాన్ని శుభ్రపరచడమని అర్థం. నిజానికి ఈ ఆలయ ప్రక్షాళన మన హృదయ శుద్ధితో పోలుస్తారు. ఈ ప్రక్రియని అనర్థ నివృత్తి అంటారు. మన హృదయంలో ఉన్న అవాంఛిత కోరికలను మనకు మనం శుభ్రపరచుకోవటమని అర్థం. ఈ ఆలయంలో శుభ్రపరచడానికి ఉపయోగించే కర్రలు, రాళ్ళు, దాని ద్వారా వచ్చే దుమ్ము మన హృదయంలో ఉన్న వివిధ అనర్థాలను సూచిస్తుంది. విశ్వానికే నాథుడైన జగన్నాథుడు గుండిచా ఆలయానికి ప్రవేశించటం అంటే మన హృదయంలోకి ఆ భగవంతుడి రాకను ఉద్దేశించడమని అర్థం. అంటే జగన్నాథుడి రాకకు ముందు మన హృదయాన్ని శుభ్రపరచుకునే ఈ ప్రక్రియని గుండిచా మర్జన అంటారు. నేటికి శ్రీ చైతన్య మహాప్రభువుని అనుసరించేవారు దాదాపు నూట యాభై మంది భక్తులు ఈ ఆలయాన్ని శుభ్రపరుస్తారు. శుభ్రపరిచే సమయంలో కీర్తనలు చేస్తారు. కొన్నిసార్లు భక్తులు ఈ ఆలయాన్ని శుభ్రపరిచే సమయంలో తమను తాము మరిచి నృత్యం చేస్తారు. ఈ విధంగా వారు తమ హృదయాలయాలను అలాగే ఈ గుండిచా ఆలయాలను శుభ్రపరుస్తారు. విశ్వప్రభు రాక కోసం బాహ్యం అంతరాలయాలను సిద్ధం చేసుకుంటారు. చూశారు కదా జగన్నాథుడి రథయాత్రకు ముందు రోజు గుండిచా ఆలయంలో జరిగే గుండిచా మర్జన విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.